Hi hello నమస్తే, welcome back to our channel Sabiha Vlogs. నేను మీ సబిహా. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అలాగే మీరందరూ కూడా బాగున్నారని నేను అనుకుంటున్నాను. ఈరోజు అయితే మనము ఎండి చేపలు అలాగే మామిడికాయ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే ముందుగా మనం నేర్చేసుకుందాము. నేనైతే ఇక్కడ ఆనియన్స్ అయితే తీసేసుకున్నాను. నార్మల్గా ఇక్కడ కొన్ని ఎక్కువగానే ఆనియన్స్ అయితే కావాలి. అలాగే ఇక్కడ రెండు మామిడికాయలు మీడియం సైజ్ రెండు పుల్లటి మామిడికాయలు అయితే తీసేసుకున్నాను. అలాగే ఇక్కడ అయితే నేను ఒక నాలుగు ఎండి చేపలు అయితే తీసేసుకున్నాను. ముందుగా అయితే ఈ ఎండి చేపలంతా కూడా మంచిగా నేను అంతా కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇక్కడైతే ఇవన్నీ కూడా తలకాయలు ఇవన్నీ కూడా తీసేస్తున్నాను. తీసేసుకొని ఇక్కడ సైడ్కు ఉండేవి ఇవన్నీ కూడా మంచిగా కొంచెం మీడియం సైజ్ ముక్కలుగా అయితే నేను కట్ చేసుకున్నాను ఇక్కడ. ఇప్పుడు ఇవన్నీ కూడా క్లీన్ చేసేసాక ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండీ అనేది పెట్టేసుకొని ఇందులో కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసేసుకోవాలి. నార్మల్గా నాన్ వెజ్ ఏ కర్రీకైనా సరే కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేస్తే కర్రీ అనేది నీచు స్మెల్ రాకుండా ఉంటుంది. ఈ కర్రీ అనే కాదు, నాన్ వెజ్ ఏ కర్రీ వండాలనుకున్నా కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకుంటే బాగుంటుంది. అలాగే ఇక్కడ నేను ఆనియన్స్ తీసుకొని కొంచెం మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసేసుకొని ఇందులో వేసేసుకున్నాను. అలాగే ఇక్కడ నేనైతే చూసారు కదా, ఎండు చేపల ముక్కలన్నీ కూడా చక్కగా నీట్గా అయితే నేను వాటర్ వేసి ఒక టూ త్రీ టైమ్స్ చక్కగా వాష్ చేసేసుకున్నాను. అలాగే ఆనియన్స్ అన్నీ కూడా ఫ్రై చేసేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక రెండు పచ్చిమిరపకాయలు తీసేసుకొని ఇలా కట్ చేసుకొని ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఈ ఆనియన్స్ అన్నీ కూడా మాకు మంచిగా మగ్గిపోవాలన్నమాట. అంటే లైక్ గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు కూడా మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టేస్తే సరిపోతుంది. చూసారు కదా, ఆనియన్స్ అంతా కూడా మంచిగా గోల్డెన్ కలర్లో అయితే వచ్చేసాయి. ఇప్పుడు ఇందులో మనం స్పైసీస్కి తగ్గట్టుగా కారం అనేది యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ నేనైతే కొంచెం కారం ఎక్కువగానే యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే నేను ఇక్కడ మామిడికాయలు తీసుకున్నాను కాబట్టి. సో కొంచెం పుల్లగా ఉంటుంది కదా, మీకు కారం కొంచెం ఎక్కువ యాడ్ చేస్తే అంతగా అనిపించదు, చాలా బాగుంటుంది కర్రీ. అలాగే ఇక్కడ కొంచెం పసుపు, మీ టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అనేది యాడ్ చేసుకొని ఇప్పుడు ఇందులో నేను బాగా శుభ్రంగా కడిగిన చేప ముక్కలన్నీ కూడా ఇందులో వేసేసుకున్నాను. ఎండు చేపల ముక్కలన్నీ కూడా వేసేసుకొని ఒకసారి అంతా కూడా మంచిగా మిక్స్ చేసేసుకోండి. ఇదంతా కూడా బాగా ఇలా మంచిగా మిక్స్ చేసేసుకున్నాక ఒక నిమిషం పాటు మూత పెట్టేసి ఒక నిమిషం ఆగాక మూత అనేది తీసేయండి. చూసారు కదా, ఇవన్నీ కూడా మంచిగా కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో నేను ఒక గ్లాస్ గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను. మరీ ఎక్కువ వాటర్ యాడ్ చేయొద్దు. నేనైతే కరెక్ట్గా ఇక్కడ ఒక గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసేసి ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఒకవేళ సాల్ట్ తగ్గినట్లయినా సరే లాస్ట్లో అనేది కొంచెం యాడ్ చేసేసుకోవచ్చు. మంచిగా నేను మూత పెట్టేశాను.
ఇవన్నీ కూడా బాగా కుక్ అయిపోవాలన్నమాట. అప్పుడే మన కర్రీ అనేది బాగా టేస్ట్ వస్తుంది. చూసారు కదా, ఆయిల్ అంతా కూడా పైకి తేలేంత వరకు కూడా మనం మంచిగా కుక్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇదంతా కూడా ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ వరకు బాగా కుక్ చేసేసుకోండి, అప్పుడే బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి బాగా కుక్ అయిపోయాక ఇందులో మామిడికాయ ముక్కలు మనం కట్ చేసి పెట్టేసుకున్న మామిడికాయ ముక్కలు అనేది ఇందులో యాడ్ చేసేసుకోండి. మామిడికాయ ముక్కలు కూడా కొంచెం మీడియం సైజ్గా అయితే కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర అనేది యాడ్ చేసేసుకోండి. వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లుగానే మీరైతే ఈ కర్రీ ప్రిపేర్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా స్పైసీగా చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అండ్ ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో అయితే కింద కామెంట్ అయితే చేసేయండి. ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ అనేది కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, చాలా బాగుంది కదా. ఇప్పుడు ఇలా ఒక టూ మినిట్స్ కుక్ చేసుకున్నాక మంచిగా ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేయండి. చూసారు కదా, చాలా ఈజీగా కర్రీ అనేది ప్రిపేర్ అయిపోతుంది. ఈ గ్రేవీ అంతా కూడా మనకు బాగా థిక్గా వచ్చేయాలన్నమాట. చూసారు కదా, బాగా థిక్గా అయితే వచ్చింది. అలాగే చాలా బాగుంది. చూసారు కదా, చాలా ఈజీగా అలాగే సింపుల్గా మంచి కర్రీ అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye bye.